Hi friends, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాము. ఇప్పుడు మేము ఏడికి పోతున్నామంటే గిన్నె చూపి కనయ్య, పూలు తెంపుకోవడానికి పోతున్నాం. ఇగో దీపం దేవుడి దగ్గర అంతా క్లీన్ అయిపోయింది, దీపం పెట్టాలి. సో దీపం పెట్టాలంటే కొన్ని పూలు కావాలి కదా. మా ఇంటి దగ్గర ఒక చెట్టు ఉంటుందని ఇంతకుముందు గన్నేరు పూల చెట్టు అని మీకు చెప్పినా కదా. సో అందుకని ఆ పూలు తెంపుకోవడానికి పోతున్నాం నేను, అశ్విక్. నేను పొద్దున్నే లేచి ఇంట్లో పని అంతా చేసుకున్నా, అశ్విక్ మాత్రం ఇప్పుడే లేచిండు అనమాట. హాయ్ చెప్పు.
హాయ్.
సో పూలు తెద్దామని ఎంతో ఆశగా పోయినాం, కానీ పువ్వులు అయితే అస్సలు లేవు. సగానికి సగం ఎవరు తెంపుకోపోయారు. కానీ ఫైనల్గానైతే అప్పుడే ఇచ్చుకొని మొగ్గలు అయితే మాకు కొన్ని దొరికినాయి. ఎన్నో పూలు దొరుకుతాయని పోయినాం, ఫైనల్గానైతే కొన్ని దొరికినాయి. పర్వాలేదు, మా చిన్న చిన్న విగ్రహాలకైతే పెట్టేస్తాము, బుడ్డ బుడ్డ దేవుళ్ళకి అన్నట్టు పోయినాం. ఆల్రెడీ నా దగ్గర పూలు ఉన్నాయి, కాకపోతే ఈ పూలు ఏంటంటే కొంచెం గన్నేరు పూలు కదా, మనం చెట్టు మీదకి తెచ్చింది అది వేరు ఉంటుంది కదా అన్నట్టు మా ఇంటి కిందనే ఉంటే సో అందుకు వెళ్ళినాం. బట్ పూలు ఎవరో తీసుకుపోయిర్రు. అసలు ఇవి మొత్తం ఇచ్చుకో కూడా ఇచ్చుకోలేవు. ఇవి మొగ్గలు మొగ్గల్లాగానే ఉన్నాయి. ఇవి ఇచ్చుకోవడానికి ఇంకా టైం పడతాయి. ఇట్లాంటి మొగ్గలను కూడా తెంపుకోపోయారంటే ఇక జనాలు ఎంత కరువులో బతుకుతారో అర్థం చేసుకోవాలి మనం. ధూపం వేయడానికైతే ఇట్లా బొగ్గులను అయితే రెడీ చేస్తున్నా. చూడండి ఎట్లా కాలుతున్నాయో. ఎందుకంటే మనకి కొంచెం గ్యాస్ ఉన్నట్లుంటే పోసి అంట పెట్టవచ్చు, కాకపోతే లేవు కదా. ఇట్లా అయితే ఒక 2 నిమిషాలనే మంచిగా బొగ్గులన్నీ రెడీ అయిపోతాయి. నిప్పులు లైట్ క్లోజ్ చేసి చూడండి ఎట్లుందో. మొగ్గలే దొరికినాయి అన్నాం కదా, అశ్విక్ అయితే ఇట్లా పువ్వులు ఇప్పుతున్నాడు వీటిని. పాపం మాకు కష్టపడి అన్నీ ఇట్లా పువ్వులు ఇప్పిండు, మొగ్గలే ఉన్నాయి అనుకుంటే. చాలా బాగా చేసినావు డాడీ, ఇవి దేవుడికా? అమ్మో ఇది ఎంత మంచిగా ఇప్పిండో చూడండి. అగో చూపి ఆగట్టినాడు. అబ్బా ఎంత బాగా చేసినావు డాడీ, ఫ్లవర్ అయితే సూపర్. నేనైతే ఎప్పుడైనా సరే ఇల్లు మొత్తం ధూపం వేసిన తర్వాతనే సో దీపం అయితే పెడతా. ఇంతకుముందు ఏంటంటే ట్యూబ్ స్టిక్ మాత్రమే యూజ్ చేసేవాళ్ళం, ఇప్పుడు ఇట్లా లేదు. బొగ్గులు సాంబ్రాణి అవన్నీ తెచ్చుకొని వేస్తున్నా. ట్యూబ్ స్టిక్స్ ఏంటి అంటే ఒక్కొక్కసారి మంచిగా వస్తున్నాయి అండ్ ఒక్కొక్కసారి ఏంటంటే అసలు పొగ కాదు, ఇంత వాసన కూడా రావట్లేవు అన్నమాట. సో అందుకే ఇంకా ఫైనల్గానైతే ఇలా బొగ్గులన్నీ వేసి ధూపం వేసేసి ఇల్లు మొత్తం వేసిన అనమాట. ఇంక ఈ వీడియోనైతే అశ్విక్ షూట్ చేస్తుండు, మనస్వి అయితే పడుకుంది. పొద్దు పొద్దున్నే లేచినాం కదా, ఇది ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి. సో ఇంక ఇక్కడ చూడండి నేను అశ్విక్ అయితే, బట్ అశ్విక్ అయితే వెరీ గుడ్, ఎందుకంటే వాడు నేను ఏదన్నా చెప్తే మాత్రం చెయ్యను అనడు, కంపల్సరీ చేస్తాడు. మమ్మీ ఇట్లా చెయ్యు అట్లా చెయ్యు అని చెప్తూ ఉంటాడు ఇంకా. సో ఫైనల్గానైతే ధూపం మొత్తం కంప్లీట్ చేసేసి మొత్తం కంప్లీట్ అయిపోయింది. పూజ కూడా చేసేసినాం నేను అశ్విక్ కలిసి.
ఇంకా సో అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి తర్వాత ఏంటంటే పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఆల్రెడీ టైం అయితే 6:30 అవుతుంది. సో మనస్వి అయితే పడుకుంది. ఎవరు లేచినా లేవకపోయినా మనస్వి లేవదు. అశ్విక్ అయితే లేసేసిండు. అమ్మ ఇప్పుడే లేసింది. ఏం చేసావు లేచి?
పండుకున్న, లేచింది.
ఏం తాగావు?
తాగి.
చాయ్ తాగావా? పొద్దున్న లేవంగానే మా కన్నమ్మ మేము ఏం చేస్తే అదే చేస్తుంది. సో ఈ మధ్యకాలంలో చాయ్ తాగుతుంది. ముఖం చూడండి ఎట్లా. ఎందుకు ఇట్లాంటి యాక్షన్స్ చేస్తున్నావు? మమ్మీ, ఎందుకు ఇట్లాంటి యాక్షన్స్ అన్నీ చేస్తున్నావు? గిమ్మ గిమ్మ గుద్దుతావు. ఎవరిని?
నువ్వు.
నన్నా? సరే, అట్లా చేయదు. సరే, షింకులు అయిపో, గ్లాసు షింకులు వేసేపో. అమ్మా, షింకులు అమ్మా గ్లాసు. సో మనస్విది అయితే ఇట్లా ఉంటే, ఇంకా ఈరోజు కర్రీ లంచ్లోకి వచ్చేసి అయితే ఆలుగడ్డ అనమాట. సో ఆలుగడ్డ కర్రీ ప్రిపేర్ అయితే చేస్తున్నాము. ఇంక ఇది కొంచెం ఉడికితే అయిపోతుంది. హలో ఫ్రెండ్స్, మేము చెప్పు అట్లా కనిపించదాగు. సొల్లు చూడండి ఎట్లుందో. ఇంకా స్నానం కూడా బ్రష్ కూడా ఏది చేయలేదు. పొద్దున్న లేచింది, కొంచెం చాయ్ తాగింది, నన్ను ఎందుకు లేపలేరు అని ఏడుస్తుంది. మనస్వి is good girl. చిన్నదైనా చాలా చురుకుగా ఉంటుంది అండ్ హుషారు ఉంటుంది. ఇంకా అన్నీ నా పోలికలు వచ్చినాయి మా కన్నమ్మకైతే. సో టైం అయితే 7 అవుతుంది. సో పిల్లలకైతే స్నానాలు చేయించేద్దాం. మా కన్నమ్మకి కోపం వచ్చేసింది. పిల్లల బాక్స్ల కోసం అయితే ఇంకా రైస్ అయితే కలిపేస్తున్నా. ఫస్ట్ ఏంటిదంటే నేను చేసే మొట్టమొదటి పని రైస్ ఫస్ట్ కలిపేటప్పుడు అయితే కొంచెం పల్చగా కలుపుతాను అన్నమాట. ఎందుకు అనంటే మనస్వి కోసం. మనస్వి కొంచెం ఎక్కువ కారం అయితే తినలేదు కదా. అందులో ఇంకేంటంటే ఎప్పుడైనా నేను లంచ్ కలిపేటప్పుడు కొద్దిగా లైట్గా మళ్ళీ ఎక్స్ట్రా కొంచెం సాల్ట్ వేసి కలుపుతా. ఎందుకు అనంటే మనం ఇప్పుడు లంచ్ బాక్స్ పెడతాం కదా, అది చాలాసేపు అట్లనే ఉంటే మొత్తం సప్పబడిపోతుంది. అలాగే లైట్గా కొంచెం ఉప్పు కనుక వేసినామనుకో <laughs> కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇద్దరికి బాక్స్, కన్నమ్మకి కొంచెం సప్పగా, అశ్వికి కొంచెం కారంగా.
కొంచెం కారమా?
అశ్విక్ అంటే కారం తినగలుగుతాడు కానీ మనస్వి తినలేదు కదా, అందుకే కొద్దిగా లైట్గా సప్పగా ఆమెకి. ఇంక ఇది వచ్చేసి అశ్విక్ లంచ్ బాక్స్. సో ఫస్ట్ అశ్విక్ లంచ్ బాక్స్లో రైస్, ఒక స్పూను, అలాగే తన నాప్కిన్, బాటిల్ అయితే బ్యాగ్లో ఉంటుంది. Close your zip. So Manasvi lunch బ్యాగ్లో స్నాక్స్ అయితే బాక్స్ లేదు, వెళ్ళేటప్పుడు తీసుకోవాలి. ఆగు, ఒక్క నిమిషం ఆగు. So spoon and bottle, napkin. మా పిచ్చిది ఏదో డబ్బా పెడుతుంది. ఇట్లనే చేస్తుంది ఎప్పటికీ, అన్ని పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంటుంది కన్నమ్మ. నాకు మా పిల్లల దగ్గర నచ్చేది ఒకటే ఒకటి ఏంటి అని అంటే, నేను ఏం చెప్పినా చేస్తారు ఇద్దరు. సో అశ్విక్ ఏదైతే చేస్తాడో మా మనస్వి కూడా కంపల్సరీ చేస్తాడు. సో ఇంకా మేము పొద్దు పొద్దున్నే దీపం కూడా పెట్టేసినాం కాబట్టి మీరు కూడా ఇక్కడ దేవుణ్ణి మొక్కండి నాన్న అనగానే మా పిల్లలు చూడండి అసలు ఎట్లా మొక్కుతారో మా కన్నమ్మ కన్నయ్య. సో నిజంగా వెరీ వెరీ గుడ్ చిల్డ్రన్స్. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి కోతి పనులు చేస్తారు. ఈ జనరేషన్ పిల్లలు అంతే కదా, కొంచెం కొంచెం అల్లరి చేస్తారు కానీ చెప్పిన మాటనైతే చాలా క్లియర్గా వింటారు. ఇక్కడ వచ్చేసి సడన్ నేనైతే కొన్ని జాజి పూలు అయితే పెట్టుకున్నా. సో ఎందుకు అని అంటే ఇక పూజ అవన్నీ వేసేసినా కదా, జుట్టు కూడా వేసుకున్నా కదా అన్నట్టయితే పెట్టుకున్నా. పొద్దున్నే రెడీ అయిపోయినాం, బాక్సులు బ్యాగులు అన్నీ బయట పెట్టినాం. బట్ ఇంకా చాలా టైం అయితే సేవ్ అయింది మాకు పొద్దున లేచినందుకు. Hi, say hi.
Hi. Hi.
Hi friends చెప్పు. నేను స్కూల్కి రెడీ అయ్యాను. Bye bye.
Bye bye.
Say bye.
Bye.
So చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గానైతే మరి మన బ్లాగ్ వచ్చేసి ఇదే. మరి మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నచ్చినట్టయితే ఆలస్యం ఎందుకు చెప్పండి. సో మా కన్నమ్మ స్మైల్ లాగా మీరు కూడా బెల్ ఐకాన్ని కూడా కొట్టేసి మా ఛానల్లో వీడియోలు అన్నీ చూసేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.